Welcome to M B K news. అందరికీ ముందుగా నమస్కారం.
నల్లగొండలో జరిగే రైతు మహాధర్నాకు జాజిరెడ్డిగూడెం మండలం నుండి బి ఆర్ ఎస్ నాయకులు, కార్యకర్తలు బయలుదేరారు. రైతులు మొదటి నుంచి బీఆర్ఎస్ వెంటే ఉన్నారని, వారిని ఆత్మహత్యల నుంచి బయటపడేసింది బీఆర్ఎస్ పార్టీనే నని జిల్లా నాయకులు దావుల వీరప్రసాద్ అన్నారు. ప్రస్తుతం అందరికీ రుణ మాఫీ చేయలేదు, పదిహేను వేలు రైతు భరోసా ఇస్తామని, సన్న ధాన్యానికి బోనస్ ఇస్తామని అంటూ రైతాంగాన్ని కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది గనుకే గ్రామసభల్లో నిలదీసి కాంగ్రెస్ ప్రభుత్వంపై రైతులు తిరుగుబాటు చేస్తున్నారని ధ్వజమెత్తారు. నల్లగొండ నుంచి రైతుల తరఫున పోరాటం చేసేందుకు ktr వస్తున్నారు. బీఆర్ఎస్ ధర్నా అంటేనే జిల్లా మంత్రి, కాంగ్రెస్ నాయకులు భయపడిపోతున్నారని దావుల వీరప్రసాద్ అన్నారు. ఈ కార్యక్రమంలో బి ఆర్ ఎస్ arvapally మండల అధ్యక్షుడు గుండగాని సోమేశ్ గౌడ్, నాయకులు పొట్టేపాక సైదులు, బొడ్డు రామలింగయ్య, ఓర్సు వెంకన్న, అనిరెడ్డి శేఖర్ రెడ్డి, తాడోజు రామకోటి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నల్లగొండ పట్టణంలో భారత రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి రైతు వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈరోజు మరి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నల్లగొండ క్లాక్ టవర్ చౌరస్తాలో రైతు మహాధర్నా జరుగుతూ ఉన్నది. దీనికి బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రివర్యులు కల్వకుంట్ల తారక రామారావు గారు ముఖ్య అతిథులుగా విచ్చేస్తా ఉన్నారు. మరి ఈ యొక్క కార్యక్రమానికి భారత రాష్ట్ర సమితి జాజిరెడ్డిగూడెం మండల పక్షాన ఈ తుంగతుర్తి నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు, తుంగతుర్తి నియోజకవర్గ B R S party incharge doctor Gadar Kishore Kumar గారి ఆధ్వర్యంలో మరి రైతులు, బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులంతా కూడా తరలి వెళ్తా ఉన్నాం. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిన్నగాక మొన్న ఇరవై ఆరు నాడు ఆగస్టు జన జనవరి ఇరవై ఆరు రోజు గణతంత్ర దినోత్సవం రోజు తెల్లారి ఈ రోజు సెలవు ఉన్నది, రాత్రి పన్నెండు గంటల తర్వాత మీ అందరి అకౌంట్లల్లో పైసలు జమ చేస్తామని చెప్పి మాట ఇచ్చినటువంటి ఒక అర్ధ గంట లోపలనే మళ్ళా మార్చి ముప్పై ఒకటి వరకు జమ చేస్తామని చెప్పేసి మొత్తం రైతులను మోసం చేస్తా ఉన్నాడు. ఇది తనకు పద్ధతి కాదు, తగదు. ఇప్పటికైనా రైతులను మోసం చేసి నువ్వు ఎన్నాళ్ళు ఈ ప్రభుత్వాన్ని నడపలేవు. నువ్వు ఇస్తా అన్నటువంటి ఉచితమైనటువంటి నాణ్యమైనటువంటి కరెంటును కూడా ఇవ్వట్లేదు, రైతులకు ఇస్తున్నటువంటి బోనస్ డబ్బులు ఇవ్వలేదు. మరి అదేవిధంగా రైతులకు ఇవ్వ ఇస్తానటువంటి రైతు భరోసా ఏడు వేల ఐదు వందల ఎకరానికి ఇస్తాను ఆరు వేలు అన్నావు, ఆరు వేల రూపాయలను కూడా ఈ రోజు వరకు కూడా నువ్వు రైతుల అకౌంట్లలో జమ చేయట్లేదు. కాబట్టి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని రైతు వ్యతిరేక విధానాలను విడనాడి మరి రైతుల శ్రేయస్సు కోసం పాటుపడాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి తరలి వెళ్తున్నటువంటి మరి మా బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మరి రైతులందరూ కూడా మరి అందరికీ ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. జై తెలంగాణ, జై తెలంగాణ.
Twenty four by seven చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంత.